Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో వర్క్ ఫ్రమ్ హోమ్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆడవాళ్ళందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కింద సౌకర్యాన్ని అయితే కల్పించి వాళ్ళే స్కిల్స్ని ఇచ్చి మనకు ఉద్యోగాన్ని ఇప్పించే బాధ్యత ప్రభుత్వాందే అంటున్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిందండి. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి వయసు ఎంత ఉండాలి, అలాగే మనము రిజిస్ట్రేషన్స్ చేసుకునేటప్పుడు ఏమైనా డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలా, అసలు రిజిస్ట్రేషన్ సమయంలో ఏమేం క్వశ్చన్స్ అడుగుతున్నారు, మనం దేనికి ఎస్ చెప్పాలి, దేనికి నో చెప్పాలి, అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు ఆ అదర్ స్టేట్స్ అంటే బయట ఎక్కడో చిన్న చితక జాబ్స్ చేసుకుంటున్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారా, అలాగే దీనికి చదువుకున్న వారే కాకుండా చదువుకోలేని వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారా, అయితే ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. ఈ రోజు వాటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట. సో వర్క్ ఫ్రమ్ హోమ్ చాలామంది చదువుకుని పెళ్ళిళ్ళు అయిపోయి ఇంటి దగ్గరే ఉంటున్నారని ఫ్యామిలీ పరంగా, అలాగే పిల్లల పరంగా, అలాగే ఇంకొన్ని కారణాల వలన వాళ్ళు ఇల్లు వదిలి బయటకు వెళ్ళి ఉద్యోగం చేయాలని ఉన్నా సరే ఉద్యోగం చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఉద్యోగ కల్పన కల్పించాలి, ఇంటి దగ్గరే వాళ్ళకి ఉద్యోగం చేసుకునేలాగా వాళ్ళకి సౌకర్యాన్ని కల్పించాలని మన కూటమి ప్రభుత్వం ఆలోచించి తీసుకొని వచ్చిన ప్రోగ్రామే వర్క్ ఫ్రమ్ హోమ్. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారాగా మీకు స్కిల్స్ నేర్పించి, అంటే మీరు ఏ జాబ్ అయితే చేయాలనుకుంటున్నారు, మీరు ఏదైతే చేయాలనుకున్నారో దానికి సంబంధించిన స్కిల్స్ని కూడా వాళ్ళు మీకు నేర్పిస్తారన్నమాట. అంటే దానిలో శిక్షణని వాళ్ళు ఇప్పిస్తారన్నమాట. ఆ శిక్షణ ఇప్పించడమే కాకుండా దానికి సంబంధించిన జాబ్ కూడా మీకు ఇప్పించి మీ ఇంటి వద్దనే మీరు ఎక్కడికి వెళ్లకుండా జాబ్ చేసుకునే సౌకర్యాన్ని అయితే కల్పిస్తున్నారండి. దానికి మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ అంటూ కూడా ఏమీ లేదు. అయితే ఇది ఎక్కడ రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలంటే కనుక మీకు దగ్గరగా ఉన్న మీ సచివాలయాలకు వెళ్ళి మీరైతే కనుక ఈ సర్వేని కంప్లీట్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. ఈ సర్వే రిజిస్ట్రేషన్ అంటే work from home survey registration అయిన వాళ్ళకి మాత్రమే త్వరలో మీకు ఏంటంటే ఎక్కడ అసలు జాబ్ ఏం చేయాలి, ఎలా చేయాలి, మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అన్న విషయాన్ని అయితే కనుక తెలియజేస్తారన్నమాట అండి. ఇప్పటి వరకు ఎవరైనా చేయకపోతే కనుక వెంటనే వెళ్ళి మీకు దగ్గరగా ఉన్న సచివాలయంలోని మీరు రిజిస్ట్రేషన్స్ అయితే చేయించుకోండి. దీనికి మొదటగా ఫస్ట్ అడిగేది అయితే కనుక మీ ఆధార్ కార్డు యొక్క రిజిస్ట్రేషన్తోనే స్టార్ట్ అవుతుందని. మీ ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టగానే మీ పేరు, వయసు వస్తుంది, అలాగే ఓటీపీ కూడా వస్తుంది అన్నమాట అండి. దానిలో ముఖ్యంగా అడిగే క్వశ్చన్స్ ఏంటి అంటే కనుక మీకు ఫస్ట్ మీ ఎడ్యుకేషన్ ఎంత, అంటే మీరు చదువుకున్నారా, చదువుకుంటే ఎంత చదువుకున్నారు, 1 నుంచి 9వ తరగతి వరకు చదువుకున్న వారు ఒకలా వస్తుంది, 10th class, inter, diploma, అలాగే డిగ్రీ, బీటెక్, పీజీ, అలాగే ఇంకా ఎంబీబీఎస్, లా అంటే ఎల్ఎల్బి చేసిన వాళ్ళు, అలాగే పీజీ చేసిన వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు, ఇంకా అదర్స్ మాట అండి. అంటే ఇంక ఏదైనా చదువుకున్న వాళ్ళు, అంటే వొకేషనల్ కానీ ఇంకా ఏదైనా. అలాగే ముఖ్యంగా ఏంటంటే not educated, చదువుకోలేని వాళ్ళు కూడా దీనిలో మనము రిజిస్ట్రేషన్ అవ్వచ్చు మాట అండి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళ బట్టి వాళ్ళ అర్హతను బట్టి శిక్షణ ఇచ్చి జాబ్ ఇస్తారు. చదువుకోలేని వాళ్ళకైతే వాళ్ళకి సంబంధించిన జాబ్స్ని వాళ్ళకి కేటాయిస్తారన్నమాట. అందుకే ఈ వర్క్ ఫ్రమ్ హోము పథకానికి అందరూ ఎలిజిబుల్ అన్నమాట. మరి దీనికి వయసు ఎంత ఉండాలి అంటే కనుక 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు కూడా వయసు ఉంటే సరిపోతుందండి. 18 నుంచి 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎలిజిబుల్ అన్నమాట. అయితే దీనిలో మరి నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ అయిపోయింది, అలాగే మనకి are you working, మీరు పని చేస్తున్నారా ఎక్కడైనా, are you working అని మీరు ఎక్కడైనా పని చేస్తున్నారు. అయితే గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్స్లోని కొంచెం మంచిగా అంటే జాబ్స్లోని వాళ్ళకి పీఎఫ్లోని ఈఎస్ఐలో అలాంటివి ఉన్న వాళ్ళైతే ఎస్ అని పెట్టండి. లేదా నార్మల్గా 10, 15 వేలు, 20 వేలు జాబ్ చేస్తూ ఎక్కడో బయట ఎక్కడో ఉన్న వాళ్ళు ఎవరైనా దీనికి ఏమని పెట్టాలంటే not working అని పెట్టుకోనమాట. ఎందుకంటే అది పెద్ద అంటే లెక్కలోకి రాదు కనుక వాళ్ళు not working అని పెట్టుకోవచ్చు అన్నమాట అండి. అలాగే are you interested in working ITR, software, any other related fields, మీరు ఇంట్రెస్టెడా అంటే సాఫ్ట్వేర్ జాబ్స్ లాంటివి రిలేటెడ్ జాబ్స్ చేయడానికి ఇంట్రెస్టెడ్ అయితే ఎస్ అయితే ఎస్ అని పెట్టండి, నో అయితే నో అని పెట్టండి, ఎస్ అనే పెట్టండి. అలాగే do you have infrastructure at home of facilities in work from home, అంటే మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి కావాల్సిన సౌకర్యాలు మీ ఇంట్లో ఉన్నాయా? ఉన్నాయైతే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. సౌకర్యాలు అంటే మీకు వైఫై ఉందా, అలాగే మీకు సపరేట్ రూమ్ ఉందా, ఆ రూమ్లోని మీరు కాకుండా ఇంకొక ఇద్దరికి ఏమైనా షెల్టర్ ఇవ్వగలరా? అయితే రూమ్ ఉంది, ఇప్పుడు సపోజ్ నాకు రూమ్ ఉంది, నాతో పాటు ఇంకొక ఇద్దరు కూడా వర్క్ చేయగలుగుతున్నారు అందులో. సో అలాంటప్పుడు ఎస్ అని పెట్టాను అనుకోండి, మరి నాకు లాసే కదా, ఎందుకంటే నేను నా రూమ్ పోతుంది కదా అని అనుకుంటే కనుక అలాంటి వాళ్ళు ఎలాంటి టెన్షన్ పడక్కర్లేదండి. అలాంటి వాళ్ళకి ప్రభుత్వం రెంట్ అని కూడా ఇస్తుందన్నమాట అండి. ఎవరికైనా అంటే వాళ్ళ ఇంట్లో ఎక్కువ ప్లేస్ ఉండి ఒక గదిని కానీ ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ వాళ్ళతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు కానీ మీరు అవకాశాన్ని ఇచ్చినట్లయితే చేసుకోవడానికి కో వర్కింగ్ స్పేస్ అంటారన్నమాట అండి. అది కానీ మీరు కల్పించినట్లయితే దానికి సంబంధించిన రెంట్ గవర్నమెంట్ మీకు ఇస్తుంది అన్నమాట అండి. ఇలా మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు, మీరు అలాంటి ఫెసిలిటీ ఉంటే చెప్పండి, మీకు రెంట్ కూడా నేను ఇస్తాను అని అన్నారన్నమాట. అలాగే మీకు ఎందులో శిక్షణ కావాలో ఆ శిక్షణకి 3-4 కిలోమీటర్ల లోపలే మీకు శిక్షణ అదేంటంటే ఏర్పాట్లు చేయించి అందులో శిక్షణ ఇచ్చి ఆ తర్వాత మీకు జాబ్ ఇస్తాము, అది కూడా నాదే బాధ్యత. సో అందుకే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్స్ చేసుకోండి అని చెప్తున్నారు అనమాట అండి. ఇంకా చెప్పాలంటే కనుక మీకు ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా ఇంట్లోని, ఉంటే ఎంత స్పీడ్ వస్తుంది, అలాగే మీకు రూమ్ ఉంటే కనుక ఆ రూమ్లో ఎంతమంది పడతారు అంటే నెంబర్స్ కూడా అడుగుతున్నారు అనమాట అండి. ఇలాగా ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మీరు ఎస్ అని ఓకే అని కానీ మీరు ఈ రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. నేను కంప్లీట్ చేసే ముందు దానికి ఒక ఓటీపీ వస్తుంది, అలాగే ఫేస్ అథెంటికేషన్ కూడా వస్తుందన్నమాట. ఓటీపీ ద్వారా మీరు దాన్ని సబ్మిట్ చేయొచ్చు అన్నమాట అండి. ఇలాగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైతే చెయ్యాలని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ రిజిస్ట్రేషన్ తప్పనిసరి అంటున్న మన కూటమి ప్రభుత్వం అన్నమాట. తప్పకుండా అందరూ కూడా మీకు దగ్గరగా ఉన్న సచివాలయాలకు వెళ్ళి ఈ రిజిస్ట్రేషన్ అయితే కనుక కంప్లీట్ చేయండి. మరి జాబ్ నిమిత్తం వారు పక్క రాష్ట్రాలకో పక్క ఊళ్ళకో వెళ్ళి ఉంటే కనుక అక్కడి నుంచి కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వెళ్తే కనుక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఫోన్ల ద్వారా అడిగి ఈ రిజిస్ట్రేషన్స్ అయితే కంప్లీట్ చేయొచ్చు మాట అండి. దీనిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉంటూ అడ్రస్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉండకపోవచ్చు, కానీ అడ్రస్ ఇక్కడే ఉన్నా సరే వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అన్నమాట అండి. ఇది గవర్నమెంట్ జాబ్తో సంబంధం లేదన్నమాట. ఒకవేళ హస్బెండ్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళ వైఫ్ ఈ పథకానికి అప్లై చేసి తను కూడా ఇందులో శిక్షణ పొంది జాబ్ని సంపాదించవచ్చు అన్నమాట అండి. మరి చదువుకోలేని వారి పరిస్థితి అంటే కనుక చదువుకోలేని వాళ్ళకి ఇంకా వాళ్ళకి సంబంధించి చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట అండి. వాటిలో శిక్షణ ఇచ్చి వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబానికి తోడుగా నిలబడే విధంగా తయారు చేస్తామని చెప్తున్నారన్నమాట. మరి శాలరీ విషయానికి వస్తే ఎంత శాలరీ వస్తుందంటే కనుక మీకు ఎడ్యుకేషన్ బట్టి మీకున్న స్కిల్స్ అంటే మీకు వాళ్ళు నేర్పించిన స్కిల్స్లో మీరు దానిలో ఎంతగా మీరు స్కిల్స్ సాధించారు, మీరు వర్క్ని ఎలా చేస్తున్నారు, ఏంటి మీ ఇంట్రెస్ట్, మీ స్కిల్స్కి సంబంధించి మీకు శాలరీ అయితే కనుక వస్తుందండి. శాలరీ అనేది మీ క్వాలిఫికేషన్, మీ స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట మీ శాలరీ. సో ఇంత మంచి అవకాశాన్ని అయితే కనుక మీరు వదులుకోవద్దండి. వెంటనే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ రిజిస్ట్రేషన్ అయితే కనుక సర్వేని కంప్లీట్ చేయండి. అది మీ సచివాలయాలకు వెళ్ళి దీనికి ఏమీ అక్కర్లేదండి. ఆధార్ కార్డ్ తీసుకువెళ్ళండి. మీరు ఎంత చదువుకున్నారో చెప్తే చాలు. నేను చెప్పిన క్వశ్చన్స్ మాత్రమే అడుగుతున్నారు, వాటికి సమాధానం చెప్తే సరిపోతుంది. దేనికైనా సరే ఎస్ ఎస్ అని పెట్టుకొని వెళ్ళిపోండి. వర్కింగ్గా అంటే కనుక నో అని పెట్టండి. మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా తీసుకొచ్చిన ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి మనందరం కూడా తోడవుదాము. మన కుటుంబానికి మనం కూడా ఆర్థికంగా కొంతైనా సరే సపోర్ట్నిద్దాము. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించడం మర్చిపోకండి.